హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు ఇక్కడ ఏం చేస్తున్నానో చూడండి. ఇంతకీ ఇది ఏం కర్రీ తెలుసా? బోటి అన్నమాట. బోటి కర్రీ వండుదాం అనుకుని ఈరోజు అయితే బోటి కర్రీ వండుతున్నాను. ఇంకా మొత్తం క్లీన్ చేసిన తర్వాత శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొద్దిగా వాటర్ వేసి ఉడికిస్తున్నాను అనమాట. ఒక 5 లేదంటే 6 విజిల్స్ వచ్చే వరకు ఈ బోటిని ఉడికించానమాట. ఎక్కువసేపు శుభ్రంగా కడిగి ఇంకా మా వారైతే లంచ్ టైంకి ఇంటికి వచ్చేసాడు. ఇంకా వంట అయిందా అని అడుగుతున్నాడు. ఇంకా కాలేదు, ఇప్పుడే చేస్తున్నాను, వెయిట్ చేయండి అని చెప్పాను. ఎట్లాగో కుక్కర్లో ఉడికించాను కాబట్టి సింపుల్గానే అయిపోతుంది కర్రీ. ఒక 10 మినిట్స్ ఉండండి, వెయిట్ చేయండి అని చెప్పాను. తనైతే ఉన్నాడు. ఇంకా ఇక్కడైతే చూడండి, కుక్కర్ మూత తీసి చూస్తే ఈ బోటి అంతా మంచిగా ఉడికిందనమాట. ఇంకా దీన్ని మనము ఫ్రై చేసేసుకోవడమే. ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదు అని అంటే కర్రీ టైప్ అయినా వండవచ్చు. ఇక్కడ నేను ఒక 6 విజిల్స్ పెట్టి ఉడికించాను. తర్వాత ఇది ఒక వేరొక బౌల్లో వేసి సపరేట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఉడికింది కాబట్టి తొందరగా రెడీ అవుతుంది. ఇంకా మా వారు లంచ్ టైం అయింది, ఈ రోజు ఎందుకు ఇంత లేట్ చేసావు అని అంటే, నేను మిగిలిన పనులు అన్నీ చేసుకొని వంట దగ్గరికి వచ్చేసరికి చాలా లేట్ అయింది. మొత్తానికైతే మా వారు పిల్లలతోనే ఉన్నారు. ఇంకా నేనైతే ఈ వంట చేస్తూ ఉన్నాను. తొందరగానే రెడీ అవుతుంది. ఇంకా ఇందులోని వాటర్ అంతా సపరేట్ చేసి ఈ బోటి అంతా వేరొక బౌల్లో అయితే వేస్తున్నాను. ఆల్రెడీ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే మరీ ఎక్కువేం కాదు, ఒక 4 టేబుల్ స్పూన్ల వేస్తున్నాను అనమాట. తర్వాత ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఇందులోని ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేశాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్స్ వస్తే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మరీ పచ్చి పచ్చిగా ఉంటే కూడా కూరలో లేదంటే ఫ్రైలో కూడా మనకు ఆనియన్స్ బాగా కనిపిస్తూ ఉంటాయి, టేస్ట్ అనేది అంతగా ఉండదు, అంటే తీయగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి నేను ఎప్పుడైనా ఆనియన్స్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉంటాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. ఇంకా దేశవాళీ కొత్తిమీర, పుదీనా, మెంతి కూర తీసుకున్నాను. అంటే నార్మల్గా హైబ్రిడ్ కొత్తిమీర వేసినప్పటికీ స్మెల్ ఏమి ఉండదు కదా. ఇంకా మా ఇంటి దగ్గర అమ్మడానికి వచ్చినప్పుడు దేశవాళీ కొత్తిమీర అయితే తీసుకున్నా, కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కోసం అయితే ఇక్కడ అల్లము కొంచెము, ఎల్లిపాయలు కొంచెం అయితే పొట్టు తీసి పక్కన పెట్టాను. ఇక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే ఎప్పుడైనా nonveg కర్రీ చేసినప్పుడు నేను అప్పటికప్పుడే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసి వేస్తాను అనమాట. అంటే ఇంట్లో ఆల్రెడీ ఉన్నది, కాకపోతే అది ఉన్నప్పటికీ nonveg చేసేటప్పుడు కొంచెం అప్పటికప్పుడు అల్లం కొంచెం ఎల్లిపాయ పొట్టు తీసి మిక్సీ పట్టి కర్రీలో వేస్తాను అనమాట. ఎందుకంటే ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మనము nonveg చేసినప్పుడు అప్పటికప్పుడు రుబ్బి వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా nonveg అంటే అల్లం ఎక్కువగా ఉండాలి, ఫ్రెష్గా ఉంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది కదా. అందుకోసం నేను ఎప్పుడు nonveg కర్రీస్ చేసినప్పటికీ అల్లం కొంచెం, ఎల్లిపాయ కొంచెము అప్పటికప్పుడే పొట్టు తీసి మిక్సీ పట్టి కర్రీలో అయితే వేస్తానమాట. ఇంట్లో ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉన్నది ఉన్నప్పటికీ కూడా నేను కొంచెం అయితే ఇందులో మిక్సీ పట్టి వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర కూడా ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టేశాను. ఇలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఆల్రెడీ మిక్సీ పట్టేశాను. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్స్ అయితే వచ్చాయి. తర్వాత ఇంకా ఇందులో రుబ్బుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన లేకుండా మంచిగా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇప్పుడే మిక్సీ పట్టి వేసాను కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇంకా స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది అనమాట. అప్పటికప్పుడు ఆయిల్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కలుపుతున్నప్పుడు స్మెల్ అంతా చాలా బాగా వస్తుంది. ఇంకా ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ నేను కొత్తిమీర, పుదీనా, మెంతి ఆకు అనమాట శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఇంకా దేశవాళీ కొత్తిమీర, మెంతాకు అలాగే పుదీనా. ఇంకా హైబ్రిడ్ ఉంటే వేరే ఉంటాయి అన్నమాట, స్మెల్ అంతగా రాదు కదా. కాకపోతే ఇక్కడ దేశవాళీ కొత్తిమీర కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా కొంచెం కర్రీలో అంటే ఆయిల్లో వేస్తున్నాను. ఇంకా కొంచెం అనేది పక్కన పెట్టేసి లాస్ట్లో వేద్దామని పక్కన పెట్టేశాను. ఇంకా ఆయిల్లో వేసాను. దేశవాళీ కొత్తిమీర స్మెల్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. ఇంకా మెంతాకు పుదీనాకు కూడా వేసేసి కొంచెం ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఆల్రెడీ నేను ఈ బోటిలో ఉన్న వాటర్ అంతా సపరేట్ చేశాను కదా, మళ్ళీ ఇంకా కొంచెం వాటర్ వేసి శుభ్రంగా కడిగి ఈ కడిగిన బోటిని అందులో వేసేయాలన్నమాట. ఇంకా దానికంటే ముందు కొంచెం పసుపు కూడా వేసి కలుపుతున్నాను. ఇలా ఎక్కువ సార్లు ఎక్కువ వాటర్తో శుభ్రంగా కడగడం వలన నీచు వాసన లేకుండా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది అనమాట. నేనైతే ఎక్కువ సార్లు కడిగేసి ఇంకా పసుపు వేసి కలిపిన తర్వాత ఈ క్లీన్ చేసిన బోట్ అంతా అందులో వేస్తున్నాను. వేసి కలుపుతున్నాను అనమాట. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి కలుపుతున్నాను. ఇంకా కలిపేసి మూత పెట్టి కాసేపు అయితే ఆయిల్లో ఉడికించుకోవాలి. ఆయిల్లో ఉడికితేనే కదా టేస్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఆల్రెడీ ఈ బోటే మనం కుక్కర్లో వేసి ఉడికించుకున్నప్పటికీ ఆయిల్లో కూడా కాసేపు ఉడకాలి కాబట్టి మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఇంకా ఒక 2 మినిట్స్ అయితే అలాగే వదిలేసాను. ఇంకా అందులో కొంచెం వాటర్ అంతా సపరేట్ అయ్యి ఉడుకుతూ ఉంటుంది. ఇంకా ఈ లోపు నేను ధనియాల పొడి, గరం మసాలాలు కూడా అప్పటికప్పుడే రుబ్బి పక్కన పెట్టేశాను అనమాట. ఆల్రెడీ అవి ఇంట్లో అయిపోయినాయి అనమాట. నేను రుబ్బి పెట్టిన ధనియాల పొడి అయిపోయింది, గరం మసాలా కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను. ఉడికిన తర్వాత ఇందులో ఈ బోటి అంతా ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ అలాగే ఒక 3 స్పూన్ల కారం కూడా వేసాను. వేసి మొత్తం కలుపుతున్నాను. సాల్ట్ అయితే మరీ ఎక్కువ ఏమీ వేయలేదు, తర్వాత తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా కొంచెం యాడ్ చేశాను, కలిపాను. కారం అయితే 3 స్పూన్లు వేసాను, అంటే కర్రీకి తగ్గట్టుగా మేము కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను. తర్వాత కొంచెం వాటర్ పోసి ఉడికిస్తున్నాను. ఆ వాటర్ వేయడం వల్ల ఇంకా కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది కదా, మరీ వాటర్ వేయకుండా దగ్గరగా ఫ్రై చేస్తే అసలు గ్రేవీ అనేది ఉండదు కాబట్టి కొంచెం అయితే ఒక చిన్న గ్లాసుల వరకు వాటర్ పోసి ఉడికిస్తున్నాను. ఇంకా ఉడికింది. ఇక్కడ మనకు ఆయిల్ అంతా పైకి తేలింది కాబట్టి ఉడికినట్టే. ఇక్కడ ఒక స్పూన్ ధనియాల పొడి అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసి కలుపుతున్నాను. ఇంకా ఆల్మోస్ట్ కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఇక్కడ కొత్తిమీర పుదీనా చివర్లో వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం పక్కన పెట్టేశాను కదా, అది మళ్ళీ ఇందులో యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం కలుపుతున్నాను. ఇంకా బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఇందులో ఎక్కువ వాటర్ వేయలేదు, అలాగని టమాటాలు కానీ ఇంకా ఏం గ్రేవీ లాగా వేయలేదు. నార్మల్గా చాలా సింపుల్గా చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా ఈరోజు లంచ్లోకి బోటి కర్రీ, ఆల్రెడీ పప్పు చారు కూడా ఉంది. కాకపోతే ఈరోజు బోటి చాలా రోజులకు వండినాం కాబట్టి ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా మా వాళ్ళకు కూడా నచ్చింది. అంటే మా పిల్లలు అంత తినరు, మా వారు మేమైతే తినేసినాము. టేస్ట్ చాలా బాగుంది. ఇంకా ఎప్పటి నుండో వండదాం వండదాం అనుకుని ఈ రోజు అయితే వండేసాను అనమాట. అసలు కుదరలేదు. ఎప్పుడు చికెన్ మటన్ ఇలా అవుతుంది కానీ బోటి కర్రీ ఎస్పెషల్గా వండలేదనమాట. ఇంకా ఈ రోజు అయితే వండేసాను, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా ఈ రోజు లంచ్లో అయితే వేడి వేడి రైస్ బోటి కర్రీ అనమాట. నా స్టైల్లో నేను చాలా సింపుల్గా చేశాను, టేస్ట్ అయితే ఎక్సలెంట్ అనమాట. ఇంకా ఆల్రెడీ పప్పుచారు కూడా ఉంది. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.